ఏపీలో గణతంత్ర వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏపీ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహిస్తోంది. లైవ్ లో మనం చూస్తున్నాం. గణతంత్ర దిన వేడుకల్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ జెండా వందనం చేస్తారు.
అద్భుతమైన ధైర్య సాహసాలు ప్రదర్శించే వివిధ కంటింజెంట్ల కవాతుతో ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ పెరేడ్ ప్రాంగణం పులకించిపోతోంది.
Here comes Andhra Pradesh Special Police Brass Band Contingent with melodious music, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji. Brass Band Contingent is headed by B. Krishnaya A R S I.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది A P S P brass band contingent, band master Shri B Krishnaiah A R S I.
Here comes the amalgamation of melodious music and marvelous movements of A P S P Pipe Band Contingent and Indian Army Pipe Band Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji. A P S P Pipe Band Contingent is headed by Sri G V Subbarao A R S I. Indian Army Pipe Band Contingent is headed by Havaldar Y K Raju.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఏపీఎస్పీ పైప్ బ్యాండ్ మరియు Indian Army pipe band contingent. అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ వారి శకటం. దీనికి నేతృత్వం వహిస్తున్నది శ్రీ కె వినయ్, సహాయ జిల్లా అగ్నిమాపక అధికారి, విజయవాడ. అగ్ని ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు మరియు రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ మరియు ఆస్తి నష్టాలు నివారించడంలోనూ వీరి పాత్ర గణనీయమైనది. గత డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున ఇండస్ హాస్పిటల్స్ విశాఖపట్నం నందు జరిగిన అగ్ని ప్రమాదాల్లో అగ్నిమాపక సిబ్బంది చాకచక్యంతో ఐసీయూలో ఉన్న నలభై ఎనిమిది మంది ప్రాణాలను కాపాడడంలో వీరి పాత్ర అభినందనీయం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వందల యాభై మూడు కోట్లతో అగ్నిమాపక శాఖ ఆధునీకరణకు నడుం బిగించారు. అన్ని రకాల అగ్నిమాపక సేవలను ఆన్లైన్ ద్వారా అత్యంత పారదర్శకంగా అందిస్తోంది. ఆసుపత్రులు, భారీ పరిశ్రమల్లో పనిచేయు సిబ్బంది మూడు వేల ఎనిమిది వందల మందికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అగ్నిమాపక పరికరాల నిర్వహణ వాడుక శిక్షణను ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సేవయే మా కర్తవ్యం అనే నినాదంతో పనిచేసే అగ్నిమాపక సిబ్బంది మన ముందు కదలి వెళుతోంది. ఇప్పుడు.